హాయ్ అండి, welcome back to my channel Ashritha's Vlogs. నేను మీ అశ్రిత. ఈరోజు మన వీడియోలో మామిడికాయ తరుగు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసుకుందాము. ముందుగా ఒక 4 మామిడికాయలు తీసుకొని తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆవాలు మంచిగా వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చూసే ప్రతి వ్యూ, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ కావడానికి నాకు హెల్ప్ చేస్తుంది. తర్వాత అదే బాండీలో కొంచెం మెంతులు వేసుకొని మంచిగా డీప్ ఫ్రై కానివ్వాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. తర్వాత నేను చూపిస్తున్న బౌల్తో ఇప్పుడు మామిడికాయ ముక్కలు కొలుచుకుందాం. నేను ఈ బౌల్తోటే అన్ని కొలతలు తీసుకుంటున్నాను. నాకు ఈ బౌల్తో మామిడికాయ ముక్కలు 3 బౌల్స్ అయ్యాయి. ఇంకా వాటన్నిటిని కొలుచుకొని మనకి కలుపుకోవడానికి కన్వీనియంట్ ఉన్న ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఇంకా నాకు దీంతో 3 గిన్నెలు అయ్యాయి. నేను దీంతోనే కారం, ఉప్పు, ఆయిల్ 3 కొలిచి తీసుకున్నాను. ఇంకా ఈ ముక్కలన్నీ ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఇంకా కారం అయితే దీంతో ఒక కప్పు తీసుకున్నాను. ఎందుకంటే మేము కారం కొంచెం ఎక్కువగానే తీసుకుంటాం, మీకు సరిపడా మీరు వేసుకోండి. దీంతో ఒక కప్పు అయితే తీసుకున్నాను. దీంట్లో ముప్పావు కప్పు ఉప్పు అయితే తీసుకున్నాను. ఉప్పు తీసుకొని రెండింటిని ఒక బౌల్లో వేసుకొని దాంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇంకా మనం సేమ్ మనం మామిడికాయ పచ్చడి ఎలా పెడతామో అలానే అండి. ఇది కూడా నేను చెప్పిన విధంగా పెడితే మీకు 1 ఇయర్ అయినా నిల్వ ఉంటుంది. ఇంకా మనము అదే బాండీ పెట్టి అందులో నేను చూపించిన కప్పుతో ఒక కప్పు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత అందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. మనం ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పట్టుకున్నాం కదా, వాటిని మంచిగా మిక్సీ పట్టాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని మనం తీసుకున్న మామిడికాయ ముక్కలలో దాన్ని అయితే వేసి మంచిగా కలపాలి ఫస్ట్. ఇంకా తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేయించుకుంటాం కదా, ఆ ఆయిల్ని అయితే కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి తర్వాత మామిడికాయ పచ్చళ్ళలో కలపాలి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, ఎంత టేస్ట్ వచ్చిందో అసలు మామిడికాయ పచ్చడి. ఇంకా మనకు పెద్ద ముక్కల మామిడికాయ పచ్చడి పెట్టేంత వరకు కూడా ఇది ఈజీగా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంది.